కలుషిత ఆహారం వల్ల ఈ డయేరియా వ్యాధి వస్తుంది. అందుకని స్టాప్ డయేరియా అంటే మన వినుకొండ మండలం జాలపల్లి గ్రామ పంచాయతీలో అందరూ బాగుండాలి, ఎవరికి కూడాను ఈ వ్యాధి రాకూడదు.
రమ్య వినాలి.
రాకుండా ఉండాలంటే మనం అందరం ఏం చేయాలి? పరిశుభ్రంగా ఉండాలి. సెవెన్ స్టెప్స్ ఉన్నాయి కదా, hand wash hand wash seven steps ఉన్నాయా? వీడియో తీస్తున్నావా? సెవెన్ స్టెప్స్ అనేది మీరు ఫాలో అవ్వాలి. సెవెన్ స్టెప్స్ ఫాలో అయితే అందరు ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? అందరు ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాకుండా వాటి లక్షణాలు ఎట్లా ఉంటాయని చెప్పానా? లక్షణాలు ఎట్లా ఉంటాయంటే పొత్తి కడుపు నొప్పి వస్తుంది, వికారంగా ఉంటుంది, జ్వరం వస్తుంది. అందువల్ల ఏం చేయాలా? తర్వాత ఇది నివారణ అంటే మనం ఏం చేయాలంటే తాజా ఆహారం తినాలి, ఏడు ఏడిగా వండినటువంటి ఆహారం తీసుకోవాలి.
ఫోటోలు.
అవునా? నిలవన్న ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అట్లానే తాగే నీళ్ళు పరిశుభ్రంగా ఉండాలి. వాటర్ని ఏడు చేసి చల్లార్చుకొని తాగాలి. అవునా? అట్లా తాగటం వల్ల మనం కూడా నీటిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు చనిపోతాయి, ఆ నీరు మంచిది. అట్లానే ఇక ఏంటి, ఒత్తిడి లేని తనం, చెడు అలవాట్లు. చెడు అలవాట్లు అంటే మీకు తెలియదులే చిన్నపిల్లలకి, అవి మళ్ళీ ముందు మీరు చెప్పనవసరం లేదు. ఏదైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే హ్యాండ్ వాష్ సెవెన్ స్టెప్స్ తెలిసి ఉండాలి. అందరూ తెలుసు కదా? Very good, thank you very much. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దామండి. Thanks. మీరేమైనా చెప్తారమ్మా? ఏదైనా ఒక విషయం చెప్పాలంటే చెప్పండి, ఒక ఫోటో తీసుకుంటాం.
మా నాయనమ్మ.
ఓకే సరే, ఏదైనా వీడియో తీసావా? తీసి ఆపావా?